Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో హనుమాన్ జయంతి వేడుకలు ఇంటి ముందు శ్రీ ఆంజనేయం అనేసి హనుమంతుని గద వేసేసి శ్రీ ఆంజనేయ అని రాసేసాను. చుట్టూ పువ్వు ఆకారం లాగా వేసేసాను. ఉదయాన్నే శ్రీరాముడిని భక్తితో కొలుచుకొని దీపం వెలిగించాము. ఇంట్లో దేవుడి పూజ పూర్తి చేసుకున్నాము. దేవుడికి పువ్వులుతో అలంకరణ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. అభిషేకం చేస్తున్నారు. పంచామృతాలతో పాలతో అభిషేకం చేస్తున్నారు ఆలయంలో. పెరుగుతో అభిషేకం, పాలు. సికింద్రాబాద్లో ఆంజనేయ స్వామికి పూజలు ఎలా జరుగుతున్నాయో చూడండి. ఆకు పూజ చేయించారు, వడమాల వేశారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆంజనేయ స్వామికి ఇంట్లో పూజ చేసి పులిహోర, వడలు, గారెలు, దద్దోజనం, వడపప్పు, పానకం అన్నీ సమర్పించారు. హనుమాన్ జయంతి రోజు కూడా ఇవన్నీ స్వామివారికి ప్రియమైనవి అనేసి సమర్పించి ఇంట్లో ఎంత బాగా పూజ చేశారో చూడండి. ఫలాలు అన్నీ సమర్పించారు. ఇది కోటిలోని ఆలయం. ఇక్కడ మల్లెపూల మాలని, తులసి దళాలని సమర్పించారు. హనుమాన్ చాలీసాని పఠించారు. ఇది చింతపల్లిలోని ఆలయం, హనుమాన్ ఆలయం. ఇక్కడ వడమాల వేశారు, ఆకుమాల వేశారు. మేము వెళ్ళి అక్కడ పూజ చేయించాము. దేవుడి దర్శనం అయిపోయింది. ఫుల్ ఎండ కొడుతుంది అక్కడ. ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాము. అక్కడ చుట్టూ జెండాలు అవన్నీ కట్టారు. ఇక్కడ శివుడికి కూడా రుద్రాభిషేకం చేయించారు.
నమో నారాయణాయ. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం నరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అంజనీ గర్భసంభూత సుగ్రీవ రామ.
పంపిద్దాం.
అయం మే విశ్వభేషోయం దివా దక్షిణః ఏదే సహస్రమైదం రాజాపత్యో మత్స్యాయంతవే తాన్యజ్ఞసమయాయ సంపాదయామహే. మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ప్రాణానాం ద్రం ద్రం భ్రోమావిశాం ఏరాం ఏరాం.
అందుకేదా.